Hello everyone, welcome back to our channel. Okay, మనం ఆల్రెడీ పోస్ట్ చేసిన వీడియోస్ ఉన్నాయి కదండి, నా జాబ్, నా ఎక్స్పీరియన్స్, నా salary related details and certification related డీటెయిల్స్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామందికి చాలా విధంగా యూజ్ అయినాయి ఆ వీడియోస్. చాలా కామెంట్స్ వచ్చాయి, చాలా లైక్స్ వచ్చాయి, మంచి వ్యూస్కి వెళ్ళింది. సో మ్యాక్సిమం అన్ని కామెంట్స్కి నేను అక్కడే రెస్పాండ్ అయ్యాను. కొన్ని ఏమన్నా వన్ ఆర్ టూ మిస్ అయ్యి ఉంటే I'm so sorry, but me questions అన్నిటికీ ఈరోజు నేను డైరెక్ట్గా ఆన్సర్స్ ఇస్తాను. సో ఫస్ట్ పోస్ట్ చేసిన వీడియో వచ్చేసి నా జాబ్ అండ్ నా శాలరీ, అండ్ సెకండ్ వన్ వచ్చేసేసి నా కరెంట్ కంపెనీ ఎజులాన్ హెల్త్ యొక్క experience, interview experience, and third video వచ్చేసేసి certification, A A P C certification and AHIMA certification related డీటెయిల్స్ని post చేశాను. మంచి రెస్పాన్స్ వచ్చింది త్రీ వీడియోస్కి, మంచిగా వ్యూస్ వెళ్ళాయి, అందరికీ ఎంతో కొంతమందికి యూజ్ అయిందని హ్యాపీగా ఉంది. సో చాలా కామెంట్స్కి రెస్పాండ్ అయ్యాను అక్కడే. In case one or two miss అయ్యి ఉంటే I'm so sorry. But ఆ త్రీ వీడియోస్లో మీకు కొన్ని క్వశ్చన్స్ని నేను ఫిల్టర్ అవుట్ చేశాను. ఆ ఫిల్టర్ అవుట్ చేసిన క్వశ్చన్స్కి నేను ఈరోజు వన్ బై వన్ ఆన్సర్ చెప్తాను. సో మీ క్వశ్చన్స్కి నా answers as per my experience, as per my knowledge. Okay, first question వచ్చి మ్యాక్సిమం చాలామంది అడిగింది, పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ జాబ్స్ ఉంటాయా అక్క మెడికల్ కోడింగ్లో అని. అంటే లేడీస్ తెలిసిందే కదండి, చాలామంది కిడ్స్ని చూసుకుంటూ ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవాలని ఉంటుంది ఆబ్వియస్లీ ఎవరికైనా. నేను కూడా అదే కోవకు చెందిన దాన్ని, ఎందుకంటే నాకు ఒక పాప ఉంది, కరెంట్లీ I'm carrying. So నేను వర్క్ ఫ్రమ్ హోమే ప్రిఫర్ చేశాను. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కాబట్టి నా జాబ్ కంటిన్యూ చేయగలుగుతున్నాను. సో మోస్ట్లీ ఫస్ట్ క్వశ్చన్ అందరూ maximum permanent work from home దొరుకుతాయా మెడికల్ కోడింగ్లో? రేర్ అండి. ఇప్పుడు కోవిడ్ టైంలో పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ కాకుండా మామూలుగా వర్క్ ఫ్రమ్ హోమ్ చాలామందికి ఇచ్చారు. బట్ ఇప్పుడు ప్రజెంట్ నేను వర్క్ చేస్తున్న కంపెనీ అయితే కరెంట్లీ వర్క్ ఫ్రమ్ హోమే, అది ఇంకా కంటిన్యూ అవుతుంది. ఫ్యూ ఆఫ్ కంపెనీస్ ఇస్తున్నారు. అండ్ మా కంపెనీలో కొంతమంది కన్సర్న్ రైజ్ చేశారు, వేరే వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళు, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర అట్లాంటి వాళ్ళకి వాళ్ళకి ప్రజెంట్ కంపెనీలోనే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తూ ఉంటే పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ నాకు తెలిసి టూ are three మెంబర్స్కి ఇచ్చారు. సో అట్లా మీరు ఒకే కంపెనీలో టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తూ మీ కన్సర్న్ ఇది, మేము ఆఫీస్కి రాలేము, నాకు పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలి అంటే ప్రొవైడ్ చేస్తున్నారు. అది డిపెండ్స్ ఆన్ కంపెనీ. అన్ని కంపెనీస్ ఇస్తాయని నేను చెప్పట్లేదు. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the companies ఆఫీస్కి రమ్మంటున్నారు, ఆల్మోస్ట్ ఆల్ కంపెనీస్.
ఫ్యూ ఆఫ్ కంపెనీస్ మాత్రం అదే కంపెనీలో లాంగ్ పీరియడ్ నుంచి వర్క్ చేస్తూ సమ్ కిడ్స్ వల్లనో అదర్ అదర్ కన్సర్న్స్ వల్లనో రాలేని వాళ్ళకి వాళ్ళ వర్క్ రిలేటెడ్ ఎలాంటి ఇష్యూస్ లేవు, క్వాలిటీ ఇష్యూస్ లేవు, వర్క్ వైజ్ పర్ఫెక్ట్ ఉన్నారు అనుకున్న అలాంటి వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తున్నారు, permanent work from home. Few of companies, నేను అన్నీ అనట్లా, very less very less companies permanent let work from home ఇస్తున్నారు నాకు తెలిసి. And most of the companies అయితే పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వట్లేదు, అసలు వర్క్ ఫ్రమ్ హోమే ఇవ్వట్లేదు, ముందు ఆఫీస్కి రమ్మంటున్నారు. ఇది permanent work from home jobs అయితే ఉంటాయి, rare. That is depends on your work experience, your quality of work, your accuracy of work, వీటన్నిటి మీద డిపెండ్ చేసి మీకు ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫ్యూ ఆఫ్ కంపెనీస్. అది permanent work from home related అయితే. అండ్ ఈ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి eligibilities for medical coding jobs అని అడుగుతున్నారు. ఈ క్వశ్చన్ చాలామంది అడిగారు. ఎలిజిబిలిటీ ఏందక్క, నేను బీకామ్ చేస్తున్నాను, బీఎస్సీ చేస్తున్నాను, బీఎస్సీ కెమిస్ట్రీ చేస్తున్నాను, నేను ఎలిజిబుల్ అవుతానా మెడికల్ కోడింగ్కి అని. ఎస్, నేను ఒకటే చెప్తానండి, మీరు ఏ బ్యాక్గ్రౌండ్, సైన్స్ బ్యాక్గ్రౌండ్ అయితే ఆలోచించకుండా తీసేసుకుంటారు. మీరు ఇంకే బ్యాక్గ్రౌండ్ అయినా సరే మీరు మెడికల్ కోడింగ్ జాబ్కి రావాలి అనుకుంటే with training and with certification, certification ఉంది అనుకుంటే you are eligible for medical coder. Training అయ్యి మీరు సర్టిఫికేషన్ కంప్లీట్ చేసుకోగలిగారు అంటే యాజ్ ఎ ఫ్రెషర్గా అయినా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, then good, other వెళ్ళిపోతారు డైరెక్ట్గా. మీరు ఫ్రెషర్గా జాయిన్ అవ్వాలనుకుంటే with training and with సర్టిఫికేషన్తో కనుక ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా మీరు మెడికల్ కోడింగ్ జాబ్కి ఈజీగా ట్రై చేయొచ్చు. సపోజ్ మా కొలీగ్స్లోనే బీటెక్ వాళ్ళు కూడా కొంతమంది మెడికల్ కోడింగ్ జాబ్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎలా అంటే సర్టిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నారు, ట్రైనింగ్ విత్ సర్టిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నారు, మెడికల్ కోడింగ్ జాబ్కి వచ్చేసారు. సో మీరు ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. బట్ నా సజెషన్ అయితే మీకు మంచి బీటెక్ చేశారు, మీకు సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఆపర్చునిటీస్ వస్తాయి, కొంచెం లేట్ అవుతాయి, లేట్ అయినా వస్తాయి అనుకుంటే మీరు అవే ట్రై చేసుకోండి. ఇటువైపు రాకండి మెడికల్ కోడింగ్, ఎందుకంటే అటువైపు శాలరీ గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది, కెరియర్ గ్రోత్ ఫాస్ట్గా ర్యాపిడ్గా జరుగుతుంది. మెడికల్ కోడింగ్ అయితే నువ్వు ర్యాపిడ్ గ్రోత్ ఎక్స్పెక్ట్ చేయలేము, స్లో గ్రోత్ ఉంటుంది, ఫాస్ట్ గ్రోత్ అయితే ఉండదు. నేను ముందే చెప్తున్నానండి, ర్యాపిడ్ గ్రోత్ అయితే ఉండదు, స్లో గ్రోత్ ఉంటుంది. ఇదొకటి. అండ్ థర్డ్ క్వశ్చన్ వచ్చి ఇంగ్లీష్ మ్యాండేటరీనా?
ఇది కూడా డిపెండ్స్ ఆన్ కంపెనీ అండి. ఇప్పుడు కొన్ని కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళు డైరెక్ట్గా క్లయింట్తో ఇంటరాక్ట్ అవుతారు. అండ్ కొన్ని కంపెనీస్ జస్ట్ మన కొలీగ్, టీమ్ లీడ్, మన సరౌండింగ్స్లో ఉన్న టీమ్ లీడ్తో ఇంటరాక్ట్ అవుతారు. సో టీమ్ లీడ్ అలా ఇంటరాక్ట్ అయినప్పుడు ఇంగ్లీష్ మ్యాండేటరీ ఏమి కాదు, మీకు కొంచెం నార్మల్గా ఇంగ్లీష్ వచ్చినా చాలు. ఇప్పుడు మా ప్రెసెంట్ కంపెనీకి వచ్చేస్తే మా హెడ్ మీద ఎవరు లేరు, మా నెత్తి మీద టీమ్ లీడ్స్ అట్లాంటి వాళ్ళు ఎవరు లేరు. ఒక అసిస్టెంట్ మేనేజర్ ఉంటారు, తనకి ఫ్లూయెంట్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఉండాలి కంపల్సరీగా. అండ్ మేము డైరెక్ట్గా క్లయింట్, యూఎస్ క్లయింట్తో ఇంటరాక్ట్ అవుతాము. సో యూఎస్ క్లయింట్ అంటే ఆబ్వియస్లీ మనకి ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా వచ్చి ఉండాలి కదా. సో అందుకని మా రీజనల్ కోడింగ్ మేనేజర్ వచ్చి యూఎస్ వాళ్ళు, యూఎస్ పర్సన్. మాకు వీక్లీ వన్స్ రిపోర్ట్ సెండ్ చేయడానికి కానీ ఏమన్నా క్లారిఫికేషన్స్ కానీ మేము డైరెక్ట్గా యూఎస్ క్లయింట్తో కాంటాక్ట్ అవ్వాలి, యూఎస్ క్లయింట్ కాల్స్ అటెండ్ చేస్తుండాలి. ఇలాంటి సినారియోస్లో కంపల్సరీగా ఇంగ్లీష్ అనేది మ్యాండటరీ, ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి రాదు, కంపల్సరీగా ఇంగ్లీషే రావాలి. సో మా ఆఫీస్ రిలేటెడ్ అయితే ఇంగ్లీష్ అయితే mandatory and communication is compulsory. And few కంపెనీస్లో వాళ్ళకి పక్కనే టీమ్ లీడ్స్ ఉంటారు, మేనేజర్స్ ఉంటారు, అసిస్టెంట్ మేనేజర్స్ ఉంటారు సేమ్ కంపెనీలో, క్లయింట్తో సంబంధం లేకుండా. అలాంటి సినారియోస్లో మీకు అంత ఫ్లూయెంట్ ఇంగ్లీష్ రాకపోయినా నో ప్రాబ్లం, మన మదర్ టంగ్తోనే మాట్లాడుకుంటూ ఉంటారు కాబట్టి. ఇదొకటి ఇంగ్లీష్ రిలేటెడ్. ఇంకో క్వశ్చన్ వచ్చి ఎక్కువగా అడిగిన క్వశ్చన్, నాన్ సర్టిఫైడ్ జాబ్స్ ఉంటాయా? ఉంటాయి, నాన్ సర్టిఫైడ్ జాబ్స్ కూడా ఉంటాయి, బట్ రేర్. ఇప్పుడు మ్యాక్సిమం అన్ని కంపెనీస్ సర్టిఫికేషన్ అడుగుతున్నారు. ఏదో అక్కడ అక్కడ ఒక్క కంపెనీస్ మాత్రము వితౌట్ సర్టి వాళ్ళకి ఎమర్జెన్సీ రిక్వైర్మెంట్ ఉండి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చుకుందాము అని అనుకుంటే నాన్ సర్టిఫైడ్స్ని తీసుకుంటున్నారు, వర్క్లోకి మూవ్ చేసుకొని తర్వాత మెల్లగా ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేషన్ కంప్లీట్ చేసుకుంటున్నారు. బట్ అవైతే rare. Maximum all company certification mandatory. Non certification వాళ్ళని కూడా ఫ్రెషర్స్గా తీసుకుంటున్నారు కానీ చాలా తక్కువ ఇది non certification related jobs. And ఇంకొకటి వచ్చి చాలామంది అడిగిన క్వశ్చన్ వచ్చి ఫ్రెషర్స్కి శాలరీస్ ఎలా ఉంటాయి, ఎక్స్పీరియన్స్ వాళ్ళకి శాలరీస్ ఎలా ఉంటాయి. నేను ఆల్రెడీ ఇది వీడియోలో చెప్పానండి, అయినా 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 అడుగుతున్నారు. సో ఫ్రెషర్కి వితౌట్ సర్టిఫికేషన్ అయితే లెవెన్ టు థర్టీన్ ఫోర్టీన్ దాకా ఉంటుంది వితౌట్ సర్టిఫికేషన్. అదే విత్ సర్టిఫికేషన్ అయితే sixteen to eighteen twenty near ఆ దగ్గర ఉంటుంది. సో స్టార్టింగ్లో ఫ్రెషర్స్కి అయితే ఇలా ఉంటుంది విత్ సర్టిఫికేషన్, వితౌట్ సర్టిఫికేషన్. అదే ఎక్స్పీరియన్స్ కోడర్స్కి అయితే It's depends on company. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎక్స్పీరియన్స్ కోడర్స్కి కొన్ని కంపెనీస్ మంచి ప్యాకేజెస్ ఇస్తున్నాయి. నీకు టూ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఫార్టీ ఫైవ్ ప్లస్ ఫిఫ్టీ దాకా ఇస్తున్నారు, three years four years experience ఉంటే. అండ్ నువ్వు చూస్ చేసుకున్న దాన్ని బట్టి, నువ్వు ఈడీ కోడింగ్ చూస్ చేసుకున్నావా, ఐపీడిఆర్జీ కోచింగ్ కోడింగ్ చూస్ చేసుకున్నావా, సర్జరీ కోడింగ్ చూస్ చేసుకున్నావా, డినైల్స్ కోడింగ్ చూస్ చేసుకున్నావా, ఈ వీటిలో కూడా వేరియేషన్స్ ఉన్నాయి. వీటిని బట్టి కూడా మన శాలరీ ప్యాకేజెస్ అనేవి డిసైడ్ అయి ఉంటాయి. అది హై శాలరీనా, లో శాలరీనా, తక్కువ శాలరీ అయినా ఏదైనా కూడా. సో ఈ శాలరీ ప్యాకేజెస్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకైతే more than thirty to fifty దాకా ఉంటాయి. ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మంచిగా పే పే కూడా మంచిగానే ఉన్న కంపెనీస్ కూడా ఉన్నాయి. But rare, it's depends on company. Startup company అయితే అంత శాలరీ ఎక్స్పెక్ట్ చేయలేము. కొంచెం ఎంఎన్సీ కంపెనీ అట్లాంటి రిలేటెడ్ అయితే మంచి శాలరీస్ ఇస్తున్నారు. ఎక్స్పీరియన్స్ వాళ్ళు starting non certified coders eleven నుంచి బాగా మంచి ఎక్స్పీరియన్స్ ఉండి, మంచిగా గ్రోత్ ఉండి, వాళ్ళకి మంచి క్వాలిటీ వర్క్, అక్యురసీ వర్క్ ఇచ్చిన వాళ్ళకి more than eighty ninety ninety కూడా సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. నేనైతే ఇది తీసి పడేసే జాబ్ అని అయితే చెప్పను. అర్నింగ్స్ అట్లా ఉంటాయి. ఫ్రెషర్స్కి అర్నింగ్స్ అండ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి అర్నింగ్స్ అట్లా ఉంటాయి. మోర్ దాన్ ఎయిటీ నైంటీ సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు స్టెప్ బై స్టెప్ గ్రోత్గా వెళ్తే. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసేసి, జాబ్ సర్చ్ ఎలా చేసుకోవాలి అక్క అని కొంతమంది పెట్టారు. జాబ్ సర్చ్ చేసుకోవడం ఎట్లా అంటే ఏం చెప్తామండి, మనకి చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. నౌకరీలో ప్రొఫైల్ అప్డేట్ చేయండి, ఇండీడ్లో ప్రొఫైల్ అప్డేట్ చేయండి, షైన్లో ప్రొఫైల్ అప్డేట్ చేయండి, లింక్డ్ఇన్లో రెగ్యులర్గా పోస్టులన్నీ చెక్ చేసుకోండి. హైయర్ రైట్ now వాటిలో ఉంటుంది మాకు ఫ్రెషర్స్ రిక్వైర్మెంట్ ఉంది అని. అలాంటి వాళ్ళని పింగ్ చేసుకుంటూ ఉండండి, ఈజీగా జాబ్ వస్తుంది. సో మీరు సర్టిఫికేషన్ అయిపోయింది, మీరు ఫ్రెషరు అనుకుంటే మీ పర్ఫెక్ట్ రెజ్యూమ్ రెడీ చేసేసుకొని నౌకరీ, ఇండీడ్, షైన్ ఇట్లాంటి వాటిలో అప్లోడ్ చేసుకుంటే మీకు ఫ్రీక్వెంట్గా కాల్స్ వస్తుంటే వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటే, లేదా లింక్డ్ఇన్లో పోస్టులు చాలానే వస్తుంటాయి, ఆ పోస్టులను చెక్ చేసుకొని దాన్ని పింగ్ చేసుకొని నంబర్స్ ద్వారా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అట్లా మనం జాబ్ సెర్చ్ చేసుకోవచ్చు. ఏ లొకేషన్కి ఆ లొకేషన్కి కూడా ఉంటుంది. ఇదొకటి జాబ్ సెర్చ్ రిలేటెడ్. అండ్ ఇంకా చాలామంది అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, బెస్ట్ ఇన్స్టిట్యూట్ ప్లీజ్ అక్క, ట్రైనింగ్కి బెస్ట్ ఇన్స్టిట్యూట్ ఏంటి అని అడుగుతున్నారు. యాక్చువల్లీ నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో ట్రైనింగ్ అయినానండి. టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్. అప్పుడున్న ఇన్స్టిట్యూట్లు వేరు, ఇప్పుడున్న ఇన్స్టిట్యూట్లు వేరు. నాకు ఇన్స్టిట్యూట్ల గురించి టు బి ఫ్రాంక్ ఇప్పుడు ఏమున్నాయో హైదరాబాద్లో నాకు అంత ఐడియా లేదు. సో నేను ట్రై చేస్తాను, మా ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి కనుక్కొని నేను మీకు మళ్ళీ డీటెయిల్స్ ఇస్తాను. సో ఇన్స్టిట్యూట్ గురించి అయితే నాకు కంప్లీట్ డీటెయిల్స్ ఐడియా లేదు ఇప్పుడు ప్రెసెంట్.
అండ్ నెక్స్ట్ అడుగుతున్న క్వశ్చన్ అయితే, మెడికల్ కోడింగ్లో స్ట్రెస్ ఉంటుందా, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, గ్రోత్ ఎలా ఉంటుంది? ఇది చాలా క్వశ్చన్స్ వచ్చాయండి. నేను ఒక్కటే చెప్తానండి, Medical Coding అంటే నేనైతే స్ట్రెస్ ఫ్రీ అని అయితే చెప్పను. స్ట్రెస్ ఉంటుంది. ఏ జాబ్ స్ట్రెస్ లేకుండా ఉంటుంది చెప్పండి? ప్రతి జాబ్లో ఎంతో కొంత స్ట్రెస్ ఉంటుంది. అట్ the same time దీనిలో కూడా స్ట్రెస్ ఉంటుంది. మనకి నైన్ అవర్స్ షిఫ్ట్లో ఎయిట్ అవర్స్ వర్క్ చేయాలి. ఎయిట్ అవర్స్కి అవర్కి ఇన్ని చార్ట్స్ అని చెప్పి టార్గెట్ ఉంటుంది. అవర్కి ఇన్ని చార్ట్స్ చొప్పున టార్గెట్ కంప్లీట్ చేసుకోవాలా, కరెంట్ క్వాలిటీ వర్క్ ఇవ్వాలా, యాక్యురసీ మెయింటైన్ చేసుకోవాలా. అన్ని జాబ్స్లో స్ట్రెస్ ఉంటుంది. అట్ the same time దీనిలో కూడా కొంచెం స్ట్రెస్ అయితే ఉంటుంది. బట్ మనం మన యాక్యురసీ అండ్ క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటే మనల్ని కదిలించే వాళ్ళు ఉండరు. అదొకటైతే చెప్తాను. అండ్ ఫ్యూచర్ గ్రోత్ ఎలా ఉంటుంది ఏంటి అంటున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది ర్యాపిడ్ గ్రోత్ అయితే ఉండదు. Slowly growth, step by step step by step by step growth ఉంటుంది. ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఈ కంపెనీ నుంచి ఆ కంపెనీకి మారితే ఇమీడియట్గా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ హైక్తో మారే ఛాన్స్ కూడా ఉంటుంది. బట్ మెడికల్ కోడింగ్లో అంత ఫాస్ట్గా శాలరీ గ్రోత్ అనేది ఉండదు, కొంచెం మెల్లమెల్లగా గ్రోత్ ఉంటుంది నాకు తెలుసు. అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే, అక్క నాది బీ ఫార్మసీ అయిపోయింది, నేను Medical Coding నేర్చుకోవచ్చా, బీ ఫార్మసీ తర్వాత నేను ఏ ఫీల్డ్ చూస్ చేసుకుంటే బెటరు అని చాలామంది క్వశ్చన్స్ వేశారు. దీనికి నా ఆన్సర్ వచ్చేసి బల్క్ are production, marketing. ఆడవాళ్ళకైతే ఇటు సైడ్ మనం వెళ్ళలేం, ఎందుకంటే బల్క్లో అయితే మెడిసిన్ స్మెల్, మెడిసిన్ ప్రిపరేషను ఇవన్నీ లేడీస్కి అంత సెట్ అవ్వవని నా ఒపీనియన్. ప్రొడక్షన్ ప్రొడక్షన్ కూడా అంతే. సో ఆ మెడిసిన్ స్మెల్, మెడిసిన్ ప్రిపరేషను అవన్నీ స్మెల్, దాంతోపాటు ఎక్కువసేపు నుంచొని ఉండడము, ఎక్కువ టైం స్పెండ్ చేయడము, వీటన్నిటి వల్ల కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయని నా ఫీలింగు. సో నేను అందుకే అటువైపు అసలు చూస్ చేసుకోలేదు. మార్కెటింగ్ అంటే తెలిసిందే, మెడిసిన్ మార్కెటింగ్ అంటే అది కొంచెం తిరగడం ఎక్కువ ఉంటుంది, అటు ఇటు ఇటు అటు. అండ్ సో నేనైతే నా నా సజెషన్ నేను ఫాలో అయింది అయితే ఈ Medical Coding అనేది కొంచెం సిస్టమ్ రిలేటెడ్ వర్క్, కొంచెం కూర్చొని చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి కొంచెం chances of work from home ఉన్నాయి కదా అని చెప్పేసి లేడీస్కి అయితే ఈ Medical Coding అనేది మీరు ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటూ నెలకి ఒక ముప్పై నలభై వేలు యాభై వేలు సంపాదించుకోవాలి అనుకుంటే వర్క్ ఫ్రమ్ హోమ్ వెతుక్కొని Medical Coding జాయిన్ అయితే కనుక కొంచెం లేట్ అయినా కొంచెం బాగుంటుందని నా ఇన్నర్ ఫీలింగు. సో నేను ఆ ఫీలింగ్తోనే మెడికల్ కోడింగ్లో జాయిన్ అయ్యాను. నా ఫ్యామిలీ అండ్ నా వర్క్ బోత్ బ్యాలెన్స్ చేసుకోవాలంటే నేనైతే చూస్ చేసుకుంది Medical Coding. సో నాకైతే ఆడవాళ్ళకి ఇది బెటర్ అని నా ఫీలింగ్ అండి. సో ఇది. అండ్ నా కంపెనీకి వచ్చేసరికి నాకు పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారా లేదా అన్నది తెలియదు, కానీ ప్రజెంట్ అయితే ఆఫీస్కి పిలిచే ఇంటెన్షన్తో లేరు. ఎందుకంటే వీళ్ళు మీట్స్ అరేంజ్ చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, బెంగళూరులో కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, చెన్నైలో కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, మహారాష్ట్రలో ఎంప్లాయీస్ ఉన్నారు, జమ్మూ కాశ్మీర్లో ఎంప్లాయీస్ ఉన్నారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్ డిస్టెన్స్లో ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరినీ పిలవాలంటే చాలా కష్టం. ఒకవేళ వచ్చినా ఎంతమంది వస్తారో ఎంతమంది రారో తెలియదు. ఎందుకంటే అందరూ కొంతమంది ఫ్యామిలీ ఉంటుంది, అప్పటికప్పుడు ఫ్యామిలీని మూవ్ చేసుకోవాలంటే కష్టం, అట్లా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏ ఏరియాకి ఆ ఏరియా మీట్ అరేంజ్ చేస్తున్నారు మాకు. ఆ మీట్ అరేంజ్ చేసినప్పుడు అర్థమైపోయింది, సో వీళ్ళు అందరినీ కంపెనీకి పిలిచే ఇంటెన్షన్తో లేరు, so work from home continue అవ్వచ్చేమో అని మా థాట్. ఎందుకంటే బెంగళూరు ఎంప్లాయీస్ వరకు బెంగళూరులో ఆఫీస్లో మీట్ అరేంజ్ చేస్తున్నారు, హైదరాబాద్లో మీట్ అరేంజ్ చేస్తున్నారు, చెన్నైలో మీట్ అరేంజ్ చేస్తున్నారు, మహారాష్ట్రలో, అట్లా ఫోర్ ఫైవ్ ప్లేసెస్లో అక్కడున్న ఎంప్లాయీస్ వరకు రండి అని ఒక హోటల్ బుక్ చేసి మీట్ అరేంజ్ చేస్తున్నారు. సో నేను అనుకోవటం ఇప్పుడల్లా ఆఫీస్కి వచ్చి వర్క్ చేయండి అని పిలిచే ఇంటెన్షన్తో లేరని అనుకుంటున్నాను. సో అదైతే కొంచెం happy. Both professional and personal లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాలంటే నా ఇన్నర్ ఫీలింగ్ ఈ B pharmacy or M pharmacy వాళ్ళకి చక్కగా Medical Coding చేసుకుంటూ వర్క్ ఫ్రమ్ హోమ్ కనుక వెతుక్కోగలిగితే చాలా బాగుంటుంది అని నా ఇన్నర్ ఫీలింగ్. సో దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోండి. ఇంకా అబ్బాయిలకైతే నేనేం చెప్పదలుచుకోలేదండి. అబ్బాయిలకి వేరే ఆపర్చునిటీస్ ఉన్నాయి, సాఫ్ట్వేర్ రిలేటెడ్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, ఇంకా మంచిగా ఉన్నాయి అనుకుంటే అబ్బాయిలు అటు వెళ్ళడమే బెటర్ అని నా ఫీలింగ్. మంచి బీ ఫార్మసీ ఎం ఫార్మసీ చేసి వేరే ఆపర్చునిటీస్ ఉన్నాయి, మంచి గ్రోత్ ఉన్నాయి ఉన్నాయి అనుకుంటే, ఎందుకంటే ఇది ర్యాపిడ్ గ్రోత్ కాదు, స్లో గ్రోత్ కాబట్టి అబ్బాయిలు కొంచెం అర్నింగ్ మంచిగా ఉండాలి కాబట్టి ఫస్ట్ అటే ప్రిఫరెన్స్ చేయండి. అటు ఏది అవ్వట్లేదు మాకు, మేము కూడా ఇటే అనుకుంటే సెకండ్ ఆప్షన్గా దీన్ని పెట్టుకోండి అని నా సజెషన్ ఇస్తాను. ఇది ఓకే. అండ్ ఇంకొకటి question, last but not least, చాలామంది అడిగిన క్వశ్చన్ సర్టిఫికేషన్ రిలేటెడ్. ఒక A A P C fees, membership fees ఎలా ఉంటాయి, Certification ఫీజెస్ ఎలా ఉంటాయి, రెన్యువల్ ఫీజెస్ ఎలా ఉంటాయి అని అడిగారు. నేను వచ్చి టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో నా సర్టిఫికేషన్ కంప్లీట్ చేశానండి. అప్పుడు వచ్చేసేసి నాకు మెంబర్షిప్ రెన్యువల్కి కానీ టూ ఐటమ్స్ ఆఫ్ సర్టిఫికేషన్కి కానీ ఫోర్ ఫిఫ్టీ డాలర్స్ పడింది. అప్పుడు డాలర్ వాల్యూ వచ్చేసేసి సెవెంటీ దాకా ఉన్నట్లుంది టూ థౌజండ్ సిక్స్టీన్లో. So four fifty into seventy almost thirty three thousand దాకా ఉన్నట్లుంది అప్పుడు. నాకు టూ ఐటమ్స్ విత్ సర్టిఫికేషన్కి నాకు ఫోర్ ఫిఫ్టీ డాలర్స్ పడింది. ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా నియర్ బై సేమ్ ఉంది, కాకపోతే డాలర్ వాల్యూ వచ్చి ఎయిటీ టూ రూపీస్ సంథింగ్ ఉన్నట్లుంది. సో దాన్ని బట్టి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి ఏఏపిసి మెంబర్షిప్ విత్ టూ ఐటమ్స్కి. అండ్ రెన్యువల్ ఫీజెస్ వచ్చి currently per year one eighty dollars, one eighty dollars into eighty two almost sixteen దాకా పడుతున్నట్టుంది. ఇయర్లీ రెన్యువల్ చేసుకోవచ్చు. మీ దగ్గర ల్యాక్ ఆఫ్ మనీ ఉంది అనుకుంటే కనుక ఇయర్లీ ట్వైస్ సిక్స్ మంత్స్కి ఒకసారైనా రెన్యువల్ చేసుకోవచ్చు. ఆ కొన్ని కంపెనీస్ రెన్యువల్ రెన్యువల్ కానీ అవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాంటప్పుడు మనకి నో ఇష్యూ, మనం జస్ట్ మన ఐడి ఇచ్చేస్తే అవే రెన్యువల్ అయిపోతాయి. మనకి రెన్యువల్ చే మనం ఓన్గా చేసుకోవాల్సి వచ్చింది అనుకుంటే మాత్రం ఇయర్లీ రెన్యువల్ వచ్చేసేసి one eighty to one twenty one eighty to one ninety one two hundred దాకా డాలర్స్ ఇన్ బిట్వీన్ ఉంది. ఎందుకంటే నాది ఆర్గనైజేషన్ రెన్యువల్ చేస్తుంది కాబట్టి ఎగ్జాక్ట్ మార్క్ నాకు తెలియదు. వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ లోపు డాలర్స్ పడుతుంది రెన్యువల్కి ఇయర్లీ, లేదా సిక్స్ మంత్స్కి ఒకసారైనా రెన్యువల్ చేసుకోవచ్చు మీరు ఓన్గా చేసుకోవాలనుకుంటే. ఇది ఏఏపిసి మెంబర్షిప్ రెన్యువల్ అవి ఇవి. అండ్ కొంతమంది ఓన్ రెన్యువల్ చేసుకోవాలంటే ప్రాసెస్ ఏంటక్క, ఎట్లా రెన్యువల్ చేసుకోవాలి ఏంటి అని అడిగారు. అది నేను ఓవరాల్గా చెప్తే అర్థం కాదు. సో నేను ఒకటి స్క్రీన్ రికార్డ్ చేసేసి డైరెక్ట్గా ఎలా రెన్యువల్ చేసుకోవాలి ఏంటి అన్నది పోస్ట్ చేస్తాను. అది నెక్స్ట్ వీడియోలో ఆ నెక్స్ట్ వీడియోలోనూ పోస్ట్ చేస్తాను. సో ఇవైతే నాకు మోస్ట్లీ ఫ్రీక్వెంట్గా అడిగిన క్వశ్చన్స్. నేను మోస్ట్లీ ఆల్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేశాను అనుకుంటున్నాను. స్టిల్ మీకు Medical Coding గురించి ఏమైనా డౌట్స్ ఉన్నాయి అది ఇది అనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, అక్కడే రిప్లై చేస్తాను మోస్ట్లీ. ఇన్ కేస్ అవ్వని పక్షంలోనే ఇలాంటిది ఒకటి క్యూఏ సెషన్ పెట్టుకొని ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను ఫ్రీక్వెంట్గా వీడియోస్ చేయలేకపోతున్నాను, రీజన్ I'm carrying. So ఇది కంప్లీట్ డీటెయిల్స్ Medical Coding గురించి, మీరు అడిగిన క్వశ్చన్స్ గురించి మ్యాక్సిమం ఆన్సర్ చేశాను అనుకుంటున్నాను. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. స్టిల్ ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. సో మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే do subscribe to our channel and take care. Bye.